బండ్లగూడ జాగిర్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ మహేందర్ గౌడ్పై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానంపై గురువారం ఓటింగ్ జరిగింది. ఈ ఓటింగ్లో మేయర్కు వ్యతిరేకంగా 16 మంది కార్పొరేటర్లు మద్దతు పలికారు. దీంతో మేయర్ మహేందర్ గౌడ్ తన పదవిని కోల్పోయారు. రాజేంద్రనగర్ రెవెన్యూ డివిజన్ ఆర్డీఓ వెంకటరెడ్డి సమక్షంలో ఈ ఓటింగ్ నిర్వహించారు. మేయర్తో పాటు ఆయన వర్గం కార్పొరేటర్లు ఈ సమావేశానికి రాలేదు. ఇప్పటికే మేయర్ మహేందర్ గౌడ్ తన కార్పొరేటర్లు అనుచరులతో కాంగ్రెస్ పార్టీలో చేరారు. కానీ పదవి నిలవలేదు. త్వరలో సమావేశాన్ని నిర్వహించి మేయర్ను ఎన్నుకోనున్నారు.
ఈరోజు బండ్లగూడ జాగిర్ మున్సిపల్ కార్పొరేషన్లో అవిశ్వాస తీర్మానం జరిగి నెగ్గడం జరిగింది.
కొత్తకు మత్
ఈరోజు అవినీతిని అంతమొందించి నెగ్గడం జరిగింది.
చేతులు ఎవరికి
అంటే ధర్మం గెలిచింది.
జర భుజం మీద ప్రెషర్.
ఇవాళ 16 మంది కార్పొరేటర్లు అందరూ కలిసి ఒకే మాట మీద నించొని ఇది ఈ విజయం ఒక్కరిది కాదు, అందరి విజయం. 16 మంది కార్పొరేటర్ల విజయం ఇది. అంతేకాదు, ఈరోజు ఇట్లా ఇంత కాంపిటీషన్గా ఇంత పోటీగా ఉన్నా కూడా అందరూ మాకు సహకరించి ఈ ఎన్నిక జరిగినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎన్నిక 72 డేస్
గత 72 రోజుల నుంచి ఈ అవినీతి పైన పోరాటం జరుగుతూ ఉన్నది.
72 అవినీతి పైన పోరాటం ఎన్నో కష్టం.
అయినా ఎన్ని కష్టాలు పెట్టినా, ఎటువంటి అడ్డంకులు వచ్చినా కూడా అందరూ ఒకటే వైపు ఉండి, మా వైపే ఉండి మమ్మల్ని నెగ్గించడం జరిగింది.
ఇప్పుడు మీరు అందరు ఏ
ధర్మం
డెసిషన్ తీసుకుంటామండి.
ఎక్కడున్నా 16 మంది
కార్పొరేషన్ అభివృద్ధికి దేనికి ఏదైతే మంచి ఉంటుందో ఆ నిర్ణయం తీసుకుంటాం అందరం సమష్టి కాబట్టి.
ఎక్కడున్నా కానీ.
సమిష్టి నిర్ణయం ఉంటుంది.
డిప్యూటీ మేయర్ గారు ఇక్కడ జర కొంచెం.
డిప్యూటీ గారు మీరే.
Preview.